జూలై ఏడవ తేదీ నెల్లూరుకు శుభదినం. Nellore brand V R high school opening day. Andhra Pradesh municipal శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారి కృషితో అత్యంత వేగంగా రూపుదిద్దుకున్న స్కూల్ VR high స్కూల్. ఈ స్కూల్ ప్రారంభోత్సవానికి ఆంధ్రప్రదేశ్ IT విద్యాశాఖల మంత్రి నారా లోకేష్ గారు ప్రారంభించి విద్యాశాఖ గురించి, విద్యాశాఖ ప్రాముఖ్యత గురించి చక్కగా వివరించి, విద్యాశాఖ కోరి తీసుకున్న వైనం కూడా వివరించి సభికులను మంత్రముగ్ధులను చేశారు. అతని ఆధ్వర్యంలో అత్యంత శక్తివంతమైన శాఖగా మారి అందరికీ అర్థమయ్యేటట్టు వివరించి సభికులను మంత్రముగ్ధులను చేశారు నారా లోకేష్ గారు. ప్రారంభోత్సవం పూర్తి అవగానే వచ్చామా పోయామా అని కాకుండా కార్య కార్యకర్తలతో ముచ్చటించి ఫోటోలు దిగి ఉత్సాహపరిచారు నారా లోకేష్ గారు. నారా లోకేష్ మరియు కార్యసాధకుడు మున్సిపల్ శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారు కూడా ప్రభుత్వం ఏ పని అప్పజెప్పినా ఒక ఇంజనీర్ లాగా ఆలోచిస్తూ, ఒక అడ్వకేట్గా మలుచుకుంటూ పని పూర్తి చేసే ఘటికుడు మున్సిపల్ శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ గారు. కార్యకర్తలను ఉత్సాహపరుస్తూ ఫోటో కార్యక్రమం పూర్తి చేశారు. ఈ కార్యక్రమానికి దేవాదాయ శాఖ మాత్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, rural M L A hattrick trending M L A Kotamreddy Sridhar Reddy గారు, ఇతర కార్పొరేషన్ చైర్మన్లు, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. అత్యంత ఘనంగా ఈ ప్రారంభోత్సవ కార్యక్రమం venkatagiri Raja high school. Andhra Pradesh municipal శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారి మదిలో రూపుదిద్దుకొని వేగంగా పూర్తి చేసిన ఈ venkatagiri Raja high school ఒక మోడల్ స్కూల్గా రూపుదిద్దుకోబోతున్నట్టు నెల్లూరులు భావిస్తున్నారు. ఈ అదృష్టం నెల్లూరులకు మరలా కలిగింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. పిల్లలను మొబైల్ నుండి చాలా దూరంగా ఉంచండి ప్లీజ్.